2014 జూలై 27న ఒక హత్య దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అదేంటంటే, మనం ప్రతిరోజు తినే ఎన్నో బ్రాండ్ల బిస్కెట్లు తయారు చేసే అతిపెద్ద ఇండస్ట్రియలిస్ట్ కోడలు దారుణ హత్యకు గురైంది. ఆమె పేరు జ్యోతి నాగదేవ్. ఆమె భర్త పీయూష్. ఇతను సదరు పేరున్న బిస్కెట్ల కంపెనీ యజమాని కొడుకు. ఇద్దరూ చాలా ఎంగేజ్లోనే ఉన్నారు. జ్యోతి తండ్రి కూడా పేరున్న వ్యాపారవేత్త. ఇద్దరి ఇష్టంతో చాలా ఎంగేజ్లో పెళ్లి చేసేశారు. కానీ డబ్బు ఎక్కువైతే కల్చర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. బట్టల దగ్గర నుంచి తాగుడు వరకు అన్నీ చాలా కామన్గా ఉంటాయి. విచిత్రం ఏమిటంటే జ్యోతికి ఎలాంటి అలవాట్లు లేవు. అది వారి పేరెంట్స్ పెంపకంలో ఉన్న గొప్పతనం. జ్యోతి చాలా పద్ధతిగా ఉండేది. పెద్దింటి కోడలుగా వచ్చి చాలా హుందాగా ఉండేది. తన భర్త పార్టీలు పబ్బులు అని పిలిచినా వెళ్లేది కాదు. ఇంట్లోనే అత్తగారితో సమయం గడిపేది. బోర్ కొడితే పుస్తకాలు చదువుకునేది. ఇక ఇటు పీయూష్ కూడా చాలా క్లోజ్గా ఉండేవాడు. ఇద్దరి మధ్య ఎలాంటి విభేదాలు లేవు. పీయూష్ తన భార్య జ్యోతిని చాలా బాగా చూసుకునేవాడు. మొత్తంగా సింపుల్గా చెప్పాలి అంటే అన్యోన్య దాంపత్యం. ఇక పార్టీకి వెళ్ళినా మితంగా తాగి వచ్చేవాడు పీయూష్. భార్యను చిన్న మాట కూడా అనేవాడు కాదు. పీయూష్కు బిజినెస్ సర్కిల్లో మంచి పేరుంది. అతను తండ్రికి తగ్గ తనయుడని చెప్పుకునేవారు. వేల కోట్ల వ్యాపారాలున్నాయి. కాన్పూర్లో ఎన్నో ఆస్తులున్నాయి. జీవితంలో ఎలాంటి సమస్య లేదు. ఇటు జ్యోతి పేరెంట్స్ కూడా తన అల్లుడిని ఇంకా బాగా చూసుకునేవారు. ఆయన అడగక ముందే కార్లు, ఫ్లాట్లు ఇచ్చేవారు. జీవితం చాలా బాగా నడుస్తోంది. ఎంతో హ్యాపీగా ఉన్నారు. మొత్తంగా అందరికీ ఎలా కనపడతారంటే అన్యోన్య దంపతులు. ఈ మాట ఎందుకు ఇన్నిసార్లు చెబుతున్నానంటే, పీయూష్ తన భార్య జ్యోతిని చంపేందుకు ప్లాన్ చేశాడు. అంత అన్యోన్యంగా ఉండే అతను ఎందుకు ప్లాన్ చేశాడు అనేదే ఇక్కడ ట్విస్ట్. దానికి ఒక కారణం కూడా ఉంది. పీయూష్కు అందమైన భార్య ఉన్న ఒక పబ్బులో ప్రముఖ పాన్ మసాలా వ్యాపారవేత్త కూతురు మనీషాతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఆమెకు పెళ్లి కాలేదు. కానీ పీయూష్ అంటే పడి చచ్చేది. ఇటు పీయూష్ కూడా ఆమె మైకంలో పడిపోయాడు. ఇద్దరూ ధనవంతులే. ప్రతిరోజు స్టార్ హోటల్స్లో ఏకాంతంగా గడిపేవారు. వ్యాపారం పేరుతో భార్యకు, తన తల్లిదండ్రులకు అబద్ధం చెప్పి గోవా టూర్లు వేసేవాడు. ఆ తర్వాత పీయూష్ మనీషాలు విదేశాలకు కూడా వెళ్లి ఎంజాయ్ చేశారు. కానీ మనీషాకు ఎక్కడో అసంతృప్తి ఉండేది. తనకు డబ్బున్నా కూడా మరొక స్త్రీ భర్తతో గడుపుతున్నానని అనుకునేది. ఇక ప్రతిరోజు ఇంటి దగ్గర నుంచి ఫోన్ వస్తే భార్యకు భయపడుతూ అబద్ధాలు చెప్పేవాడు పీయూష్. దీంతో జీవితాంతం పీయూష్తో నేను ఇలాగే బ్రతకాలి అంటే అతని భార్య బ్రతికుండకూడదని మనీషా ప్లాన్ చేసుకుంది. మత్తులోకి దించి పీయూష్ మనసులో విష బీజాలు నాటింది మనీషా. అందుకోసం బాగా తాగిన తర్వాత తన మనసులోని మాటను బయటపట్టింది. జ్యోతిని చంపేద్దాం, ఆ తర్వాత మనిద్దరం పెళ్లి చేసుకుందాం, జీవితాంతం హాయిగా ఇలా ప్రపంచం చుట్టూ ఎంజాయ్ చేద్దామని పీయూష్కి ఐడియా ఇచ్చింది మనీషా. కానీ హత్య అనేసరికి పీయూష్ భయపడ్డాడు. వద్దు, మా నాన్నకు తెలిస్తే ముందు నన్ను చంపేస్తాడు, ఇలాంటివి వద్దే వద్దు, నాకు ఇష్టం లేదు, మనం ఇలాగే గడుపుదామన్నాడు.
అంతేకాక మా నాన్నకున్న పేరు ప్రఖ్యాతులు పోతాయి. చాలా చిన్న జీవితం నుంచి వచ్చిన మా నాన్న కొన్నేళ్లు కష్టపడి ఎదిగాడు, హత్య వద్దు అని పీయూష్ చెప్పాడు. ఇలా నీకు అక్రమ సంబంధం ఉన్న మహిళగా నేను, నాకు పెళ్ళైన వ్యక్తితో ఎఫ్ఐఆర్ అనేది నచ్చలేదు. నన్ను నువ్వు నిజంగా ప్రేమిస్తే చెప్పు, లేదంటే నేను నీతో కలవనని మనీషా పేచి పెట్టింది. అంతేకాదు, జ్యోతిని నేను చెప్పిన చోటికి తీసుకురా, నమ్మించి నా కారెక్కించు, మిగతా సంగతంతా నేను చూసుకుంటాను, నీ చేతులకు మట్టంటించనని మనీషా నమ్మించింది. నా మీద నిజమైన ప్రేమ ఉంటే చెయ్యి, లేదంటే లేదంది. అయోమయంలో పడ్డాడు పీయూష్. ఆ తర్వాత మనీషా మోజులో ఉన్న పీయూష్ ఆమె మాటలను నమ్మాడు. మీరు రమ్మన్న చోటుకే నేను తీసుకుని వస్తాను అని జ్యోతి హత్యలో నన్ను ఇరకొచ్చిందని చెప్పాడు. మనీషా మాత్రం హత్య సంగతి నాకు వదిలేయ్, నేను చూసుకుంటానని చెప్పేసింది. ఇక జ్యోతిని హత్య చేసేందుకు పక్కా ప్లాన్ వేసింది మనీషా. తన డ్రైవర్ అవధేశ్ సాయం తీసుకుంది. అతనితో పాటు సోను, రేణు అనే ఇద్దరిని రంగంలోకి దించింది. అయితే హత్య చేసేందుకు కేవలం 50,000 ఇస్తానన్న ఆమె ఆ తర్వాత భారీగా డబ్బిచ్చి జీవితాలను సెటిల్ చేస్తానని చెప్పి వారిని ఒప్పించింది. ఇక తన గర్ల్ ఫ్రెండ్ అంతా సిద్ధం చేసుకున్నాక ముందు రోజు పీయూష్ను రెడీ చేసింది. అతని భార్య జ్యోతిని రాత్రి డిన్నర్ కోసం బయటకు తీసుకురావాలని మనీషా చెప్పింది. లేట్ నైట్ వేరే కారులో వెళదామని మా కారులో ఎక్కించమని పీయూష్కు సలహా ఇచ్చింది. ఆమె లోపల కూర్చున్న తర్వాత నువ్వు నీ కారులో వెళ్ళిపో, మేం ఫోన్ చేయగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి జ్యోతిని ఇద్దరు బైక్ మీద వచ్చి దుండగులు కిడ్నాప్ చేశారని చెప్పమని మొత్తం సీన్ని పీయూష్కి ఎక్స్ప్లెయిన్ చేసింది మనీషా. అతను కూడా సరేనని తలకాయ ఊపాడు. వాస్తవానికి హత్య అంటేనే పీయూష్ వణికిపోయాడు. కానీ కేవలం మనీషా మోజులో ఆమె చెప్పినట్టు చేశాడు పీయూష్. చాలా సెన్సిటివ్గా పెరిగిన పీయూష్కు గొడవలు పెట్టుకోవడం అస్సలు తెలియదు. కానీ తాను ఏం చేస్తున్నానో కూడా తెలియకుండా ఆలోచించలేని మూర్ఖంగా ప్రవర్తించాడు. ఇక మనీషా పీయూష్లు హత్య కోసం కొత్త ఫోన్లు కొన్నారు. నకిలీ డాక్యుమెంట్స్తో కొత్త సిమ్ కార్డులు తీసుకొని ఈ ప్లాన్స్ అన్ని కూడా ఆ ఫోన్లోనే చేసేవారు. బయటి ప్రపంచానికి ఆ నంబర్లో ఉన్న విషయం కూడా తెలియకుండా చేసేవారు. ఇక జూలై 14 రాత్రి 9 గంటలకు జ్యోతిని కాన్పూర్లోని కార్నివాల్ రెస్టారెంట్కు డిన్నర్ కోసం తీసుకొచ్చాడు పీయూష్. ఆమె రానని చెప్పినా ప్రేమగా కబుర్లు చెప్పి సర్ప్రైజ్ డిన్నర్ అంటూ పార్టీ అంటూ కహానీలు చెప్పాడు. ఎప్పుడూ లేనిది తన భర్త రొమాంటిక్ మూడ్లో క్యాండిల్ లైట్ డిన్నర్ అంటే జ్యోతి కూడా పాపం మురిసిపోయింది. అతని వెంట రెస్టారెంట్కి వచ్చింది. తన భర్త మనసులో ఉన్న దుర్మార్గమైన ఆలోచన తెలియని జ్యోతి చాలా నార్మల్గా ఉంది. రాత్రి 9:30కు డిన్నర్ చేస్తూ ఉన్నారు. ఈలోపు తాను తినకుండానే జ్యోతిని తీసుకొచ్చానని మనీషాకు ఫోన్ నుంచి మెసేజ్ చేశాడు. ఆ తరువాత ఆమె తన కారుతో రెడీగా రెస్టారెంట్ బయట కాస్త దూరంలో ఉంది. సీసీ కెమెరాలను గమనించిన ఆమె డార్క్గా ఉన్న ప్రాంతంలో కారుతో సిద్ధంగా ఉంది. అయితే ఇదంతా తెలియని జ్యోతి డిన్నర్ను ఎంజాయ్ చేస్తుంది. పాపం అదే ఆమె చివరి డిన్నర్ అవుతుందని ఆమెకు తెలియదు. అయితే పీయూష్ నవ్వుతూ సరిగ్గా తినకుండా మనీషాతో చాట్ చేస్తూ ఉన్నాడు. బయటకు ఎప్పుడు తీసుకురావాలని అడుగుతున్నాడు. సరిగ్గా 10ంటికి తీసుకురామని చెప్పింది. లోపల భయంతో చస్తున్నా కూడా పీయూష్ బాగానే నటించాడు. జ్యోతికి మాత్రం తన భర్త హంతకుడని తెలియక పాపం అమాయకంగా నవ్వుతూ మాట్లాడుతోంది. తన భర్త తినకపోతే వేరే ఫుడ్ను కూడా ఆర్డర్ చేసింది. అతని చేత కూడా బలవంతంగా తినిపించింది. కానీ అప్పుడైనా ఆ మనసు మారలేదు. పీయూష్ ఎంత దుర్మార్గుడో ఆమెకు రాత్రి 10 గంటల తర్వాతే అర్థమైంది. బిల్ కట్టిన తర్వాత పీయూష్ ఆమెను కారు కోసమని బయటకు తీసుకొచ్చాడు. ఇంతలో తనకు పనుందని, నువ్వు నా ఫ్రెండ్ కారులో వెళ్ళమని చెప్పాడు. నీ ఫ్రెండ్ ఎవరు? నేను వెళ్ళనని మొండికేసింది. ఫ్రెండ్ అంటే మగవారు కాదు, ఆడవాళ్లే, నాకు బాగా తెలిసిన వాళ్ళు, మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని చెప్పుకొచ్చాడు. కారు దగ్గరకు వెళ్ళగానే మనీషా కిందకు దిగి హాయ్ అని చెప్పి జ్యోతితో మాట్లాడింది. దారిలో దించుతాను పదండి అంటూ 5 నిమిషాల దూరమే కదా అనడంతో పాటు భర్త నమ్మించడంతో పాపం కారులో కూర్చుంది. కానీ లోపల డ్రైవర్తో పాటు మరో ఇద్దరున్నారు. దీంతో కాస్త భయంగానే కూర్చుంది జ్యోతి. అలా ఆమె లోపల కూర్చోగానే వెంటనే మనీషా వెనుక సీట్లో కూర్చొని డోర్ వేసింది. ఆ వెంటనే డ్రైవర్ వేగంగా కారును మెయిన్ రోడ్ మీద నుంచి తీసుకెళ్లాడు. కారు లోపల మ్యూజిక్ సౌండ్ను పెట్టారు. ఆ వెంటనే సోను, రేణు, మనీషాలు చిన్న చిన్న కత్తులు తీసి వరుసగా కారులోనే దారుణంగా పొడి చేశారు. హెల్ప్ అని అరుస్తున్నా పట్టించుకోకుండా దాదాపు 30 సార్లు మేడపై, కడుపులో, తలపై కత్తులతో పొడిచి జ్యోతిని చంపేశారు. పావుగంటలో బాడీని ఒక బ్రిడ్జి కింద పడేసి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్లిపోయి రక్తపు మరకలున్న బట్టలను కాల్చివేసి కొత్త బట్టలు వేసుకున్నారు. సరిగ్గా గంట తర్వాత జ్యోతిని చంపినట్టు పీయూష్కు మనీషా మెసేజ్ పెట్టింది. అంతేకాకుండా పోలీస్ స్టేషన్కి వెళ్లి తన భార్యను కిడ్నాప్ చేసినట్టు కంప్లైంట్ ఇవ్వమని మనీషా సూచించింది. రాత్రి 11 గంటలకు తీరిగ్గా పీయూష్ తన అత్యంత ఖరీదైన బెంజ్ కారులో వెళ్లి తన భార్యను కిడ్నాప్ చేశారని హెల్ప్ చేయమని పోలీసులను కోరాడు. అప్పుడే డ్యూటీ ముగించుకున్న ఎస్ఐ ఇంటికి వెళ్లేందుకు రెడీ అవుతున్నాడు. ఇక తన తండ్రి గురించి చెప్పాడు పీయూష్. దీంతో హై ప్రొఫైల్ కేసు కావడంతో ఎస్ఐ తన ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చాడు. వెంటనే ఎంక్వైరీ చేయమని అధికారులు సదరు ఎస్ఐకి చెప్పారు. తాము కూడా వస్తున్నామని తెలపడంతో చివరగా జ్యోతి, పీయూష్ కలిసి డిన్నర్ చేసిన రెస్టారెంట్కు వెళ్లారు. అక్కడ డార్క్గా ఉన్న ఏరియాలో కారును పార్కు చేశాను. స్పీడ్గా బైక్ మీద వచ్చిన ఇద్దరు ఎత్తుకెళ్లారని పీయూష్ చెప్పాడు. వారి దగ్గర తుపాకీ కూడా ఉందని నటిస్తూ చెప్పాడు. ఆ వెంటనే ఎస్ఐ సీన్ అర్థం చేసుకున్నాడు. పీయూష్ కహానీలు చెబుతున్నాడని అర్థమైంది. ఇద్దరు బైక్ మీద వచ్చి ఎలా కిడ్నాప్ చేస్తారు అని భావించాడు. ఆ వెంటనే సీసీ కెమెరా ఫుటేజీని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో తీక్షణంగా గమనించాడు అధికారి. ఫుటేజ్ చూడగానే జ్యోతిని మీరే చంపారని డైరెక్ట్గా పీయూష్తో చెప్పేశాడు ఎస్ఐ. దాంతో పీయూష్ సుస్సు పోసుకున్నాడు. నేనెందుకు చంపుతాను సార్, నా భార్య కిడ్నాప్ అయింది, కాపాడమని మీ దగ్గరకు వస్తే ఎలా చేస్తారా అంటూ ఫైర్ అయ్యాడు. అయితే అప్పటికే ప్రతి చెక్ చౌరస్తా దగ్గర సిటీ చుట్టూ పోలీసులు అన్ని రోడ్లను బ్లాక్ చేసేశారు. అప్పుడే ఎస్ఐ ఒక లాజికల్ క్వశ్చన్ అడిగాడు. రాత్రి 10 గంటలకు మీరు బయటకు వెళ్లారు, 11 గంటలకు వచ్చి కిడ్నాప్ చేశారని చెబుతున్నారు. పైగా మీరు రెస్టారెంట్లో వేసుకున్న టీ షర్ట్ వేరు, ఇప్పుడు స్టేషన్కు వేసుకొచ్చిన టీ షర్ట్ వేరు. మీరు స్ప్రే కొట్టుకుని తీరిగ్గా వచ్చారు. ఈ గంటలో ఏం చేశారో చెప్పమని పీయూష్ని బెదిరించాడు ఎస్ఐ. మేం పిచ్చివాళ్లం కాదు, ఇలాంటి వాటిని చాలా చూశామని ఎస్ఐ ఎంక్వైరీ చేశారు. ఇక ఈలోపు ఉన్నతాధికారుల నుంచి ఫోన్లు వచ్చాయి. పీయూష్ను కొట్టదని సాధారణంగా విచారించమని చెప్పడంతో సదరు ఎస్ఐ కాస్తంత ఊరుకున్నాడు. ఆ లోపే పింకా ప్రాంతంలో జ్యోతి బాడీ దొరికిందని ఫోన్ వచ్చింది. ఆ వెంటనే మీడియాకు న్యూస్ లీక్ అయింది.
కాన్పూర్ బిజినెస్ మ్యాన్ కోడలు హత్యకు గురైందని ఢిల్లీ వరకు పాకేసింది. ఇక ఎస్ఐ తెలివిగా పీయూష్ని స్టేషన్ నుంచి బయటకు వెళ్లొద్దని ఆదేశించాడు. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చింది. దారుణంగా పొడిచి చంపారని, కసి ఉన్నవాళ్లు తప్ప ఎవరూ ఇలా హత్య చేయరని డాక్టర్లు చెప్పారు. ఇటు ఉన్నతాధికారులకు విషయం చెప్పాడు ఎస్ఐ. మొత్తంగా పీయూష్ మీదే అనుమానం ఉందని సీసీటీవీ ఫుటేజ్తో సహా అతని బిహేవియర్తో పాటు గంట తర్వాత కూల్గా వచ్చి చేసిన ఫిర్యాదును పరిగణలోకి తీసుకున్నారు. అయితే ఎస్ఐని బయటకు పంపి రాత్రి 3 గంటలకు సిఐ పీయూష్ని విచారణ చేశారు. చిన్నప్పటి నుంచి డబ్బులో పెరిగిన పీయూష్ లాగిపెట్టి 2 కొట్టంగానే మొత్తం కక్కేశాడు. గజగజ వణుకుకుంటూ జరిగిన విషయం మొత్తం చెప్పాడు. తనకేమీ తెలియదని, మనీషా అనే గర్ల్ ఫ్రెండ్ చంపమందని చెప్పాడు. ఇంకేముంది, ఆ మరుసటి రోజు భర్తే హంతకుడు అనే వార్త దేశవ్యాప్తంగా, మరీ ముఖ్యంగా కాన్పూర్లో పీయూష్ పేరు, అతని తండ్రి పేరు మారుమోగిపోయింది. బిస్కెట్ కంపెనీ బిజినెస్ బ్యారన్ కొడుకే హంతకుడని మీడియాలో హోరెత్తింది. కాన్పూర్ జ్యోతి హత్యలో అన్ని కోణాలను విశ్లేషించారు పోలీసులు. మీడియాలో బాగా హైలైట్ కావడంతో పోలీసుల మీద ఒత్తిడి పెరిగింది. దీంతో పోలీసులు పీయూష్ని విచారించడంతో అన్ని బయటకు వచ్చేశాయి. ఇక మీడియా ముందుకు రాగానే పీయూష్ చిన్న పిల్లాడిలా ఏడ్చేశాడు. తాను తప్పు చేశానని క్షమించమని జ్యోతిని, ఆమె తల్లిదండ్రులను వేడుకొన్నాడు. మనీషా మోజులో మంచి భార్యను చంపుకున్నానని, జీవితాన్ని నాశనం చేసుకున్నానని విలపించాడు. కానీ దారుణం జరిగిపోయింది. ఇక అతను చెప్పిన వివరాలతో ప్రముఖ పాన్ మసాలా వ్యాపారి కూతురు మనీషాను అరెస్టు చేశారు. సదరు ఆ వ్యాపారవేత్త కూడా కూతురు చేసిన పనికి తలదించుకున్నాడు. పెద్ద రాజకీయ నాయకుడితో సంబంధం అప్పటికే మాట్లాడేశారు. కానీ కూతురితో విషయం చెప్పాలనుకునే లోపే ఆమె హత్య కేసులో ఇరుక్కుంది. పీయూష్తో పాటు మనీషా హత్యకు సహకరించిన అవధేష్, రేణు, సోనులను అరెస్టు చేశారు. అయితే కేసు విచారణ ఎప్పటికీ సాగుతూనే ఉంది. కానీ బెయిల్ మాత్రం రాలేదు. దీంతో ప్రతిసారి ఏదో ఒక కారణం చెప్పి బెయిల్ మీద బయటకు వస్తున్నాడు పీయూష్. కానీ ఇతర నిందితులు మాత్రం ఇంకా జైల్లోనే మగ్గుతున్నారు. పీయూష్కు ఈ మధ్య 6 వారాల బెయిల్ లభించింది. నిందితులందరికీ యావజ్జీవ శిక్ష పడే అవకాశం ఉంది. హత్యకు వినియోగించిన కారు, అందులోని రక్తపు మరకలు పలుచోట్ల సీసీ కెమెరాల్లో కారు విజువల్స్ రికార్డ్ అయ్యాయి. అంతేకాకుండా దొంగ పత్రాలతో సిమ్ములు కొనుగోలు చేసిన వ్యవహారంలో కూడా కేసులు నమోదయ్యాయి. ఇక పీయూష్ బెయిల్ మీద బయటకు వచ్చిన ప్రతిసారి అతని బెయిల్ను కొట్టేసేందుకు పిటిషన్లు వేస్తూనే ఉన్నారు జ్యోతి తండ్రి. మొత్తానికి మనీషా చేసిన కుట్రకు జ్యోతి బలైంది. ఆమె మోజులో ఘోరమైన తప్పు చేసి జైలు పాలయ్యాడు పీయూష్. తరతరాలు కూర్చొని తిన్న తరిగిపోని సంపద ఉన్న పీయూష్ జైలు పాలయ్యాడు. కోట్ల ఆస్తి ఉన్న కేవలం పీయూష్ మోజులో కుట్ర చేసి 2 కుటుంబాలను నాశనం చేసింది. ఇక చిన్న ఉద్యోగాలు చేసుకుని బ్రతికే ముగ్గురి జీవితాలను కూడా నాశనం చేసింది మనీషా. ఇలా కాన్పూర్ జ్యోతి కేసు సంచలనంగా మారింది. మరి ఈ నిందితులకు ఎలాంటి శిక్ష వేయాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.